దాటనవసరం లేదు, చెమటలు కారేటట్టు నువ్వు కసరత్తు చేయనవసరం లేదు, ఏ కొండలు ఎక్కనవసరం లేదు. నీతో నువ్వు కాసేపు కలిసి ఉంటే నీ శ్వాసను గమనిస్తే చాలు, అప్పుడు నీ మనసు జయించగలుగుతావు. మనసును ఏమైనా పట్టుకోగలుగుతామండి? గాలిని పట్టుకుంటామా? స్పర్శనైతే అనుభూతిస్తాం, ఓ చల్లగా ఉందా, ఇవాళ వెచ్చగా ఉందా అని చెప్తాం. అది ఎప్పుడు నువ్వు గమనించగలుగుతావు? నువ్వు సాధన చేసినప్పుడు అప్పుడు నీకు అర్థమవుతుంది. మరి ఆది శంకరాచార్యులు ఏం చెప్తారు? త్రిజగతి సజ్జన సంగతి లేక భవతి భవార్ణవ తరిణే నౌక. సజ్జన సాంగత్యంలో అప్పుడు నీకు తెలవని విషయాలు ఎన్నో తెలుసు. ఇప్పుడు ఒక గ్రూప్ మెడిటేషన్ చేస్తాం ఒక గంట క్లాస్ స్టార్ట్ అవ్వగానే ఏమవుతుంది? అప్పుడు ఒకళ్ళ ఎనర్జీ ఒకళ్ళకి సీనియర్ జూనియర్కి, జూనియర్ సీనియర్కి యాడ్ అయ్యి నీకు ధ్యానం కుదరకపోయినా కూడా అక్కడ ఎనర్జీలో మాస్టర్ సహాయ సహకారంతో నువ్వు ధ్యానంలో అద్భుతమైన స్థితికి వెళ్తావని ఒక గ్రూప్ మెడిటేషన్ వచ్చింది. లేకపోతే ఎవరింట్లో వాళ్ళు ధ్యానం చేసుకోవచ్చు, ఎవరింట్లో వాళ్ళు భజన చేసుకోవచ్చు. మరి ఎందుకు గుడికి వెళ్ళి అందరూ ఒకేసారి ఫామ్ అయి భజన చేస్తారు? అక్కడ ఎంతో శక్తి ఫామ్ అవుతుంది. అక్కడ నువ్వు ధ్యానం చేయనప్పుడు ఏమవుతుంది? నీ కుండలిని శక్తి మూడున్నర అడుగులున్న కుండలిని శక్తి అధోముఖంగా ఉంటుంది, అంటే కిందకు ఉంటుంది. నువ్వు ధ్యానం చేసినప్పుడు పైకి వెళ్తుంది, అది పైకి తిరుగుతుంది, దాని ఊర్ధ్వముఖం తిరుగుతుంది. అందుకే చూడండి లలితా సహస్రనామంలో అమ్మవారు ఏం చెప్తారు? నీ మనసు అంటే చంద్రుడు, అమ్మవారి ముఖం చంద్రబింబంలా ఉంటుందంట. ఆలోచించి ఎట్లా ఉంటుంది? ఆ చంద్రబింబంలా ఉంటుందంట అమ్మవారి ముఖం. ఎప్పుడైతే చంద్రబింబంలో చూడండి, ఆవిడ పెట్టుకునే బొట్టు కూడా నిలువుగా ఉంటుందంట, ఊర్ధ్వాన్ని చూపిస్తుందంట. అందుకే ఒక స్త్రీ కుంకుమ ఎందుకు పెట్టుకోవాలంటే మనం ఇలా ఇప్పుడంటే స్టిక్కర్స్ వచ్చినాయి, అప్పుడు కుంకుమ పెట్టుకున్నప్పుడు ఇట్లా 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 రుద్దుకుంటారు కదా, అది రుద్దుకున్నప్పుడు ఇది పిట్యూటరీ గ్లాండ్ యాక్టివేట్ అవుతుందంట. వెనకటి నుంచి వచ్చిన ఆచారం కాదు అక్కడ. ఇప్పుడు ఏంటంటే సైన్స్ పరంగా పెరిగిపోయి అన్ని ఆచారాలే రకరకాలని కొట్టేస్తున్నారు.